వెల్కమ్ టు హిట్ టీవీ నేను నరేష్ ఈరోజు మనతో పాటు చెన్నకేశవరెడ్డి రెడ్డి అమ్మా నాన్న తమిళ ఇలా బి గోపాల్ వినాయక్ గారి సినిమాలు పూరి జగన్నాథ్ గారి సినిమాలు చాలా సినిమాల్లో కూడా విలన్ గా ఉన్నటువంటి ఆనంద్ భారతి గారు మనతో పాటు ఉన్నారా హాయ్ ఎలా ఉన్నారు బాగున్నారు సో మీరు చాలా సినిమాల్లో చేస్తారు మా చైల్డ్ హుడ్ నుంచి కూడా మీరంటే అసలు మీరు కనబడితే అన్న అలాంటి మీరు రీసెంట్ గా మీరు చూస్తే అదే లుక్ తో ఉన్నారు ఇంకా రీసెంట్ టైమ్స్ లో ఈ కొత్త దర్శకులు తీసే సినిమాలు కొత్త సినిమాలు ఎందుకు మీరు కనబడతారు అనేది మా పెద్ద డౌట్ దర్శకుల ఇండస్ట్రీ కొంచెం లాస్ట్ టూ త్రీ ఇయర్స్ మారింది టూ త్రీ ఇయర్స్ చెప్పొద్దు కరోనా తర్వాత కొంచెం మారింది ఓకే అంటే ఈ ఓటీటీ వచ్చిన తర్వాత ప్యాన్ ఇండియా అనేది ఒకటి స్టార్ట్ అయింది సో దాంతో సినిమా ఒక కాన్సెప్ట్ అంతా మారిపోయింది మారిపోయింది కొంచెం మారింది ఇప్పుడు మన హీరోలు లోకల్ నుంచి ఇంటర్నేషనల్ నేషనల్ ఇంటర్నేషనల్ అయిపోయారు సో దాంతో కాస్టింగ్ అనేది ఇంత కొంచెం మారింది ఇంతకు ముందు అల్లార్జున్ గారితో కానీ ప్రభాస్ గారితో మహేష్ బాబు గారితో చిరంజీవి గారితో చరణ్ అందరితో గారితో పవన్ కళ్యాణ్ గారితో అందరితో చేసేవాళ్ళం ఇప్పుడు వాళ్ళ రేంజ్ అంతా కొంచెం చేంజ్ అయింది అంటే సడన్గా పాన్ ఇండియా వరకు ఏమవుతుందంటే యాక్టర్స్ అందరినీ వేరే వేరే లాంగ్వేజ్ నుంచి పిక్స్ చేయడం జరుగుతుంది దాని కారణంగా ఏమవుతుందంటే మమ్మల్ని కొంచెం అవాయిడ్ చేస్తున్నారు అది అది కొంచెం బాధకరమైన విషయమే సో గ్యాప్ వచ్చిందా మీరు ఏమైనా గ్యాప్ గ్యాప్ అనేది కానీ ఆ పెద్ద సినిమాల్లో గ్యాప్ వచ్చింది సినిమాలు అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నారు వర్క్ ఎక్కడ ఆగలేదు కానీ వాళ్ళతోటి మనకు వాళ్ళ ప్యాన్ ఇండియా వరకు కొంచెము లాంటి ఆర్టిస్ట్ నేననే కాదు చాలా మంది ఆర్టిస్టులు తెలుగులో ఆ కారణంగా కొంచెం అవకాశాలు తగ్గినాయి ఆది మూవీ ఎక్కువగా వివి వినాయక్ గారి మూవీలో మీరు బాగా చేయడం జరిగింది ఆ తర్వాత బి గోపాల్ గారి సినిమా చాలా జగన్నాథ్ గారు రాజమౌళి గారు రాజమౌళి గారు చేశాను రాజమౌళి గారు వినాయక్ గారు బోయ్ సింగ్ గారు ఎప్పుడు కూడా చేస్తా ఉన్నాం బోయపాట్సింగ్ గారితో వినాయక్ గారు కంపల్సరీగా పూరి గారు కంపల్సరీగా ఆ సినిమాలు మనకు ఉండేది ఈ మధ్య కొంచెం ప్యాన్ ఇండియా అయిన తర్వాత కొంచెం కొంచెం చేంజ్ అయినాయి నేను దానికి ఏం చెప్తానంటే అదొక చేంజ్ చేస్తే మనకు కూడా మంచిది బాగానే ఉంటది మనం మంచి కొరకే విధంగా మీరు అమ్మ నాన్న తమిళమ్మ సినిమాలో మంచి రోల్ మీకు మంచి రోల్ మిస్ అయ్యిందని చెప్పి గతంలో విన్నాం నిజమేనాది నిజమే మంచి విలన్ రోల్ ఉండేనా లేకపోతే మెయిన్ రోల్ అదే మెయిన్ రోల్ మెయిన్ విలన్ రోల్ అతని పేరు కూడా ఆనందే ఉంటాయి చూడండి మెయిన్ ఓకే నన్ను దృష్టిలో పెట్టుకుని రాసిందే పూరి కాదు కొన్ని కారణం వల్ల మిస్ అయిపోయింది మిస్ అయిన తర్వాత ఏమైనా అనిపించిన ఫీల్ అయినారా అవుతుంది ఫీలింగ్ అనేది ఉంటది బాధ అనేది ఉంటది కానీ ఇది మన అంటే మన టైం అలా ఉందిలే అనుకోవడమే ముందు గెలిపడం భర్తీ చేస్తారా మళ్ళీ ఆ సీన్ కాకుండా గారు మళ్ళీ అవకాశం రాలేదు కుదరలేదు సారి కూడా కానీ ఏదొకరు ఇస్తారలేదు చూద్దాం వెయిట్ వెయిట్ చాలామంది డైరెక్టర్లతో పని చేస్తున్నారు కానీ ఏ డైరెక్టర్ తో పని చేయడం కంఫర్ట్గా ఇష్టంగా ఉంటుంది అందరితో కంఫర్ట్ గా ఉంటుంది మన డైరెక్టర్స్ మన డైరెక్టర్స్ అంతా చాలా కంఫర్ట్ గా ఉంటారు ఓకే అలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు రాలేదు ముఖ్యంగా హైట్ పర్సనాలిటీ ఫిజిక్ అనేది ఇండస్ట్రీలో ఎంతవరకు ఉంటదని ఖచ్చితంగా అది మన చేతిలో ఉంటది ఎప్పుడైనా అవకాశాలు అనేది అవకాశం ఇది వస్తూ పోతుంటాయి అవి ఎప్పుడు అప్పుడు నేనే కాదు ఎవరైనా కూడా హెల్త్ పట్టించుకోవాలి అది ఈ సినిమా ఫీల్డ్ అనే కాదు బయట ఎవరైనా కానీ హెల్త్ ఇస్ వెల్త్ అన్నారు హెల్త్ ఇజ్ వెల్త్ అన్నారు తప్ప మనీ ఇజ్ వెల్త్ అవున్ అవున్ లేకుంటే వేరేది ఏం చెప్పలేదు హెల్త్ ని వెల్త్ ఎందుకు అంటే హెల్త్ ఉంటే అన్ని ఉంటది ఓకే సో అది కాపాడుకోవడం మంచిది ఫిష్ ఇంకా బాగా సినిమాలు చేస్తా మంచి ఫ్రెండ్ మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకోండి ఇలా ట్రావెలింగ్ ఉండే కానీ అది జరగడం బాధకరమైన విషయం అంటే ఎన్ని ఆయన కలవడం ఎప్పుడు నేను కలవడమే గా కాంటాక్ట్ లోనే ఉన్నాము సినిమాలు కూడా చేసుకుంటా ఉన్నాము అది కాక మేము ఎప్పుడు ఇద్దరమే ఎక్కడైనా వెళ్ళాలన్నా చేయాలన్నా కలవాలన్నా అంటే చెప్పాను కదా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగానే కానీ ఆరో అనారోగ్యం కారణంగానే పాపం అనమాట కిడ్నీ ఒకటి ఫెయిల్యూర్ అవ్వడం వల్లనే లేకుంటే మనోడు యాక్చువల్ గా అయితే ఇప్పుడు చాలా మంచి పొజిషన్ లో ఉండేవాడు నార్మల్ గా ఈ తాగు విలన్స్ చాలా మంది విలన్ బాగా ఎంజాయ్ చేస్తారు తాగుతా ఉంటారు బాగా టూర్ ఇండివిజువల్ బ్రదర్ అది ఇంకా చెప్తున్నా కదా ఎవరైనా ఎఫెక్ట్ పడతాను కెరీర్ పైన డెఫినెట్ గా పడుద్ది కదా ఇప్పుడు షెడ్యూల్ అలవాటు అనేది ఎప్పటికైనా బాడీకి ఎఫెక్ట్ ఇస్తారు కదా ఎవరికైనా కానీ సినిమా ఇండస్ట్రీ బయట ఎవ్వరు అలాంటి అలవాట్లకి ఏదైనా వాళ్ళకు ఆ మూల్యం చెల్లాల్సి వస్తుంది తర్వాత మీరు ఎక్కడ నుంచి మీ మీటి ఎక్కడన్నా నెగిటివ్ యాక్చువల్ గా జార్ఖండ్ లాంగ్ బ్యాక్ వచ్చేసాం ఇక్కడికి హైదరాబాద్ లో సెట్ అయిపోయింది ప్రజెంట్ ఉండేది హైదరాబాద్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి హైదరాబాద్ రైట్ ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటుంది మీకు మంచి బ్రేక్ రావాల అవకాశం డైరెక్టర్ అందరూ కూడా మీలో ఉన్న టాలెంట్ ని గుర్తించి మంచి రోల్స్ మంచి బ్రేక్ కావాలని మా హిట్ టీవీ నుంచి ప్రత్యేకంగా కోరుకుంటాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ మాస్టర్స్ కే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్